చూడు రాజా, ఇప్పుడు వీళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసా? ఇది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఖర్చు కొనుక్కున్నారు.
ఈ హౌస్
మీ అన్ననేవాడు ఇక్కడ రాళ్లే, మనం చక్కగా ఉండొచ్చు, చాలా బాగుంది అని కొనుక్కున్నారు. మీ అన్న ముఖ్యమంత్రి అవగానే వీళ్ళు ఎవరిని రానియకుండా అక్కడ బారికేడ్లు వేసేసి ఆయన ఒక్కడే వచ్చేవాడు.
ఇది మొత్తం ఫ్లాట్.
ఇప్పుడు హీరోలు నాగార్జున, చిరంజీవి గారు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళని కూడా ఇక్కడ నుంచి నడిపించాడు మీ అన్న.
అవునా? అవును, నడిపించాడు.
నడిపించాడు.
చిరంజీవి గారు కూడా నడిచి దండం పెడితే కూడా
చిరంజీవి గారు కూడా నడిచి ఇక్కడ నుంచి వెళ్ళింది. ఇదిగో మీ అన్న ఇల్లు.
ఏడు మాడదాం, ఏడు ఆపు, బండాపు, ఏడు బండా, ఏడు బండాపునా, లా బండాపు, నో ఏడు బండ, నో బండాపు, ఏడా బండాపు, నువ్వు బండాపునా, నువ్వు ఆపునా,
ఎవడైతే వచ్చి ఎవడన్నా వచ్చి కొడతాడేమో అని. ఎందుకులే రాజా, అక్టోబర్ గాంధీ జయంతి రోజు ఇప్పుడు మంచి రోజు చూసుకుని వద్దు, నువ్వు ఏదన్నా మంచి రోజు చూసుకుని వద్దు. ఇవాళ మంచి రోజు కాదు చెప్పేది విను. అమావాస్య ముందు నువ్వు మీ అన్న ఇంట్లోకి ఎట్లా వెళ్తావు? ఇవాళ అమావాస్య, ఇవాళ అమావాస్య, ఇవాళ ఎట్లా వెళ్తావు నువ్వు మీ అన్నింటికి?
నువ్వు బండాపునా స్వామి, ఓనా బండాపునా, 2 నిమిషాలు
అమావాస్య రోజు వద్దు. అమావాస్య రోజు ఇప్పుడు నీకు మీ అన్నకి చాలా డీలింగ్స్ ఉన్నాయి, ఉన్నాయా?
నా నువ్వు బండాపునా
సరే ఆగు.
రాబే.
వదిలే, దిగొద్దులే కిందకి. చెప్పేది నాకు మంచి రోజు వచ్చి మీ అన్నతో తమ్ముడు అంతే కదా.
అంతే అన్న, అన్ని బేరసారాలన్నీ ఎలక్షన్ ముందు ఉన్నాయి మీకు.
అన్ని అసలు ఆస్తులు నీకు రావాల్సిందేంటి, షర్మిలక్కకు రావాల్సిందేంటి అని తేల్చుకుందాం.
షర్మిలక్కను చాలా ఇది చేశారు. పాయింట్ నెంబర్ 1,
నీకు రాకపోయినా పర్వాలేదు కానీ షర్మిలక్క న్యాయం జరగాలంటావు.
షర్మిలక్క న్యాయం ఖచ్చితంగా జరగాల.
సో ఇది ఈ రోడ్డుని నారా లోకేష్ గారు ప్రజలకి గిఫ్ట్ గా ఇచ్చినట్టు అనమాట.
గిఫ్ట్ గా ఇచ్చిన కదా అన్న.
మీ అన్న బ్లాక్ చేసేస్తే,
పొలాలు చూడనా ఏ విధంగా ఉన్నారు చూడనా వంశీ అన్న, అన్న పొలాలు వంశీ అన్న పొలాలు చూడనా ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా ఉన్నాయి చూడు.
అది మీ అన్న బ్లాక్ చేసేస్తే నారా లోకేష్ గారు అవును అవును చాలా చక్కగా ఉన్నాయి.
చాలా చక్కగా ఎంత బాగున్నాయి
మరి మీ అన్నకి ఎందుకు చెప్పలేదు అప్పుడు?
అసలు. బా ఎంత భ్రష్టు పట్టించాడు బా.
అదేంటి కెమెరా ముందు అట్లా మాట్లాడతావు నువ్వు?
నేను నిజాలు నిక్కర్షగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడంటే వైసీపీ అన్నా వంశీ అన్న, మా వైసీపీ పార్టీలో నేనే నిజాలు నిక్కర్షగా మాట్లాడేటువంటి వ్యక్తిని.
పార్టీకి డ్యామేజ్ చేస్తున్నావు, అలా మాట్లాడితే ఎలా? అంతేనా?
నీకు తెలుసది.